నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Telugu Desam నాయకుడు చేబ్రోలు కిరణ్, అతను గౌరవించడం కూడా మనకి మంచిది కాదు. అంత నీచమైనటువంటి పోస్ట్ పెట్టిన వ్యక్తిని మనం ఏ విధంగా గౌరవిస్తాం? మామూలుగా అయితే ఏ వ్యక్తినైనా మనం కించపరిచి మాట్లాడకూడదు, హేళన చేయకూడదు. సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని మనం గౌరవించి మాట్లాడాలి, రెస్పెక్టబుల్గా మాట్లాడాలి. కానీ ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని మనం గౌరవించడం అంటే మనకు మానవత్వం లేనట్టే. అతను చేసినటువంటి వీడియో, పోస్ట్ చేసినటువంటి వీడియో, ఆ వీడియోని క్లిప్పింగ్ చేయడం కూడా బాధాకరమే. అతను చేసినటువంటి కామెంట్స్ను కూడా మీకు వీడియోలో చెప్పాలంటే చాలా బాధగా ఉంది. సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి సంఘటన అది. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మీద అతను చేసినటువంటి కామెంట్స్ అతి నీచమైన, నికృష్టమైన, దారుణాతి దారుణమైనటువంటి కామెంట్స్ అవి. ఆ కామెంట్స్ గురించి మనం మాట్లాడుకోవడమే కరెక్ట్ కాదు అసలు. కానీ అటువంటి వ్యక్తిని ఏం చేయాలి అనేది సభ్య సమాజం ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి, ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. అతను మళ్ళీ అది తప్పయిందని క్షమాపణ వేడుకుంటూ ఇంకొక వీడియో తీశారు. కానీ అతన్ని అంతకుముందు కనుక వీడియోలు చూసినట్లయితే వైరల్ అవుతున్నాయి. ఎన్నికలకు ముందు అదేవిధంగా ఇంత ఘోరమైనటువంటి విమర్శలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే ఆ వీడియోలు వైరల్ అయ్యి 4 నుంచి 5 లక్షల వీడియో మంది మెంబర్ చూసేవారంట ఒక్కొక్క వీడియోను. అందువల్ల తెలుగుదేశం పార్టీ ఆయన పిలిపించుకుని మాట్లాడి ఎంకరేజ్ చేసింది. అది శృతి మించింది. ఈరోజు పాపం పండింది చేబ్రోలు కిరణ్కు. పాపం పండినప్పుడు ఫలితం అనిపించాల్సి వస్తుంది కదా. ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి కామెంట్ చేస్తుంటే ఇదే చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఆనందపడ్డారు, కామెంట్స్ని ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఏమైంది? పాపం పండిన తర్వాత ఎటువంటి పరిస్థితి వచ్చింది తెలుగుదేశం పార్టీకి? తెలుగుదేశం పార్టీ వారే చేబ్రోలు కిరణ్ అని పార్టీ నుంచి సస్పెండ్ చేసి వారే కేసు పెట్టి అరెస్ట్ చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు? తను చేసే ప్రతి వీడియోకి వైరల్ అవుతుందని, పార్టీ సపోర్ట్ చేస్తుందని ఆశించాడు. కానీ శృతి మించింది, పాపం పండింది. పాపం పండితే పాపం అనిపించాల్సి వస్తుంది. అది ఎంత నీచంగా మాట్లాడాడంటే ఆ నీచమైనటువంటి పదాలను మనము మాట్లాడటము మరొకసారి మీకు చెప్పడం కూడా మనకి చాలా బాధాకరం, చెప్పకూడదు కూడా. ఎవరైనా సరే కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శించకూడదు. మీరు రాజకీయంగా మీరు YSRCP పార్టీ లేదా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా తప్పులు చేస్తే, ప్రజలకు ఏమైనా ఇబ్బందికరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే వాటి గురించి మీరు విమర్శించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సమస్య మీద స్పందిస్తున్నప్పుడు ఆ స్పందనలో కనుక తప్పులు లోపాలు ఉంటే విమర్శించండి.
మీ ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి చేస్తే మంచిని మీరు సమర్థించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు స్పందించినప్పుడు ఆ స్పందించిన విధానం మీద రాజకీయంగా మీరు విమర్శించడంలో ఏమాత్రము తప్పులేదు. ఏ పార్టీ అయినా ఇంకొక పార్టీని సమర్థించదు, ఎప్పుడు కూడా విమర్శిస్తూనే ఉంటుంది. అలాగే మీడియా కూడా ఏం చేస్తుంది, అధికారంలో ఉన్నటువంటి పార్టీని, ప్రభుత్వాన్ని ప్రజల కోసం తీసుకునేటువంటి నిర్ణయాలు ఏమైనా లోపాలు, తప్పులు ఉంటే ఎత్తి చూపడమే మీడియా. ఖచ్చితంగా మనం విశ్లేషణ చేస్తాము. కూటమి ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే దాని మీద విశ్లేషణ చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎలా చేశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా అయితే చేసిందో ఆ రెండాట్లకు ఉన్న వ్యత్యాసాన్ని మనం వివరిస్తూ ఉంటాం. ఎప్పుడు మనం సమర్థించము. కానీ అది శృతి మించకూడదు, ఒక పరిధికి మాత్రం లోబడి మాత్రమే ఉండాలి. ఎవరైనా సరే చూడండి, పేరెంట్స్ కనుక పేరెంట్స్కి పుట్టేటువంటి పిల్లలు హైట్గా పుట్టడం వల్ల తప్పు చేసినట్ట? పొట్టిగా ఉన్నటువంటి పేరెంట్స్కి హైట్ ఉన్నటువంటి పిల్లలు జన్మిస్తారు. ఇప్పుడు తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లను బట్టి, మెడిసిన్స్ని బట్టి, జీన్స్ని బట్టి కూడా ఉంటారు. ఒక తల్లిదండ్రుల యొక్క జీన్సే రావు, వారి తాత ముత్తాతల నుంచి, ఇటు ఫాదర్ సైడ్ నుంచి, మదర్ సైడ్ నుంచి ఎవరు హైట్ అయినా రావచ్చు, ఎవరి పోలికలైనా రావచ్చు, ఎవరి కలర్ అయినా రావచ్చు. అంత మాత్రాన మనం ఎవరైనా కలర్ తప్పుగా వస్తే, వేరుగా వస్తే, హైట్ డిఫరెన్స్ వస్తే మనం కామెంట్ చేస్తామా? చేయొచ్చా అలాగా? అది రాక్షసానందం, మానవత్వం లేనటువంటి వ్యక్తులు చేసేటువంటి కామెంట్ అది. మన చుట్టూ ఉన్నటువంటి సమాజం చూడండి, మన స్నేహితులు, బంధువులు ఎవరైనా సరే పొట్టిగా ఉన్నటువంటి పేరెంట్స్కి హైట్ ఉన్నటువంటి పిల్లలు జన్మిస్తారు, హైట్గా ఉన్నటువంటి పేరెంట్స్కి పొట్టిగా ఉన్నటువంటి పిల్లలు కూడా జన్మిస్తారు. అంటే అటు మదర్ సైడ్ నుంచి కానీ, ఇటు పేరెంట్స్ ఫాదర్ సైడ్ నుంచి కానీ ఎవరి జీన్స్ అయినా రావచ్చు. అది మర్చిపోయి నోటికి వచ్చినట్లు విమర్శించడం అనేది చాలా బాధాకరము. ఇది రాక్షసత్వమే. మానవత్వం లేనటువంటి వ్యక్తులు ఇది పనిచేస్తారు. ఎవరైనా వీడియోని చూసి ఎవరైనా ఆనందపడి వికృతంగా నవ్వుకుంటే అంతకంటే రాక్షసత్వం ఇంకొకటి ఉండదు. మొత్తం సభ్య సమాజమే చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని ఖండించాలి. పార్టీలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ అన్ని సామాజిక వర్గాలు కూడా అతన్ని ఖండించాలి తప్పకుండా. అలా ఖండించకుండా అతను పెట్టిన వీడియో చూసి ఆనందపడుతున్నామంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల విషయంలో బీహార్ని మించిపోయింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు. మరి ఇటువంటి వ్యక్తులు పెట్టేటువంటి పోస్టులు చూసినప్పుడు, కామెంట్లు చూసినప్పుడు నిజమే అనిపిస్తుంది. ప్రభుత్వము ఇతని మీద ఎటువంటి సెక్షన్లు పెట్టింది, ఏ విధమైనటువంటి చట్టపరంగా ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. అతనికి ఎటువంటి శిక్ష చేసినా తప్పులేదేమో అనిపిస్తుంది.
ఈ చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేసి మంగళగిరిలో అరెస్ట్ చేసి గుంటూరు తీసుకెళ్తుంటే వైసీపీ ఎంపీ, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు అడ్డం పడ్డారట. ఆయన ఆవేశంగా కొట్టడానికి వెళ్ళినట్టున్నారు, మరి వెళ్ళారేమో. పోలీసు వారు మా డ్యూటీకి ఆటంకం కలిగించినందుకు గోరంట్ల మాధవ్ గారి మీద కేసు పెట్టడం జరిగిందంట. అంటే వైసీపీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా ఉన్నారంటే చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి దొరికితే కొట్టే అంత ఆవేశంతో ఉన్నట్టుగా ఈ సంఘటన మనకి తెలియజేస్తుంది. ఒక్క తెలుగుదేశం పార్టీ అభిమానులే కాదు, న్యూట్రల్గా ఉన్నవారు కూడా అదే ఆవేశంతో ఉన్నారు. అందరికీ వర్తిస్తుంది అది, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకే కాదు, సమాజానికి అంతటికీ వర్తిస్తుంది. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకుని అతని గురించి స్టేట్మెంట్ ఇవ్వాల్సిందే ప్రభుత్వం. ముఖ్యమంత్రిగా తన బాధ్యత అది. హోమ్ మినిస్టర్ గారు కూడా ఒక మహిళా హోమ్ మినిస్టర్ కాబట్టి స్పందించి ఘాటుగా విమర్శలు చేయాలి. మరీ ముఖ్యంగా డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ఏ విధంగా స్పందిస్తారని సమాజం ఎదురు చూస్తుంది. మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ ఉంది నాకు, మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా నేను స్పష్టంగా స్పందిస్తాను, వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటానని ప్రకటించినటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు, janasena పార్టీ అధ్యక్షులు pavankalyan గారు. కాబట్టి ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద, YSRCP పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద చేసినటువంటి అసభ్యకరమైన, హేయమైన ఆ పోస్టులను పెట్టినటువంటి వ్యక్తి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటామో డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు కామెంట్ చేయాలి. దాన్ని ఖచ్చితంగా ఖండించాలి, ఖండన చేయాలి. అలా మరి స్పందిస్తారా లేదా అనేది చూడాలి. కానీ ఇది సమాజంలో సిగ్గుపడాల్సిందే, మనమంతా సిగ్గుపడాలి. అతను చేబ్రోలు కిరణ్ చేశాడు, అది చూసిన మనమంతా సిగ్గుపడాలి. అది మనకు కూడా వర్తిస్తుంది. అది అటువంటి వ్యక్తులను సమాజం నుంచి, సమాజంలో అటువంటి వ్యక్తుల మీద గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుంది, ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూద్దాం మనం. ఖచ్చితంగా అతని మీద కఠినాతి కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ఇటువంటి కామెంట్లు ఎవరైనా చేస్తే వారికి గొప్ప హెచ్చరికలాగా ఉండాలి. ప్రభుత్వం తీసుకునేటువంటి చర్య ప్రతి వ్యక్తికి గొప్ప చర్యగా, హెచ్చరికలాగా ఉండాలి. అలా ఉంటుందనే ప్రభుత్వం అలాగ స్పందిస్తుందని మనం భావిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.